కాదు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా మరి గుండెకి సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదానే హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ నడు ఏమైంది ఆ సందు మెడకూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే కొశం అయితలేదు లేదు పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తంకి ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యూ టు అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడుకోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే ట్యాబ్లెట్ డిస్ఫ్రిన్ డిస్ డిస్ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్సగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది నాన్న రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎక్కువ స్పెన్ ఆ స్పెన్ సరే సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడద్దు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడితే తప్ప మీరు డై నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు దాంతోపాటు డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ శాలిసినిక్ యాసిడ్ అది పోయి లోపల పుండే అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరి కోటెడ్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అది ఏం చేస్తుంది రక్తాన్ని పల్చగే రక్తాన్ని పల్చగేస్తే లాభం అయింది ఫ్రీ సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్‌ఫర్ టాబ్లెట్ సార్ బిట్ రేట్ షార్ట్ బిట్ S O R B I రేట్ షార్ట్ బిట్ రేట్ దేనికి ఉండాలి కీ అండర్ ది టాప్ నాలుగు కింద పెట్టండి

స్పత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా